23వ వార్డు శ్రీరామ్ నగర్లో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా వార్డు కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనగర్లో ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమం జరిగింది. సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు R Narasimhulu, S Azmat, Y Johnson, Vijay Bhaskar, Rahiman, Mallikarjuna, G స్వామిదాసుల CPM బృందం ప్రజలను కలుసుకొని వారి సమస్యలను అడిగి తెలుసుకునగా 49/50A 145 ఇంటి నెంబర్ గల లైన్లో గత 10 సంవత్సరాల కిందట వాటర్ పైప్ లైన్ వేయడం కోసం సిమెంట్ రోడ్డును పగిలగొట్టి పైప్ లైన్ వేశారు. పైప్ లైన్ వేసిన నాటి నుంచి సిమెంట్ రోడ్డు వేయకుండా వదిలేశారు. సిమెంట్ రోడ్డును వేయాలని మున్సిపల్ అధికారులకు కాలనీ ప్రజలు ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా వేస్తామని చెప్తూ వాయిదాలు వేస్తున్నారే తప్ప ఇంతవరకు రోడ్డును వేయలేదు. ప్రజాప్రతినిధులకు సిమెంట్ రోడ్డు వేయాలని కోరినా పట్టించుకోవడం లేదు. స్థానిక కార్పొరేటర్లు తమకు అనుకూలమైనటువంటి ప్రాంతాల్లోనే బాగున్న రోడ్లపైనే రోడ్లు వేసి ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. ఎన్నికల సందర్భంగా సిమెంట్ రోడ్డు వేయిస్తామని నమ్మించి ఓట్లు వేయించుకొని మోసం చేస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీ కాలువలు గత 4 నెలలుగా శుభ్రం చేయకపోవడం వలన కాలువల నిండా చెత్త పేరుకుపోయి మురుగునీరు ఎక్కడికి వెళ్లకుండా నిలిచిపోయి పురుగులు, దోమలు విపరీతంగా పెరిగి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విష జ్వరాలు బారిన పడి ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నామని, మా గురించి పట్టించుకునే నాథుడే లేరని ప్రజలు సిపిఎం బృందానికి తెలియజేశారు.
కాలువలు వచ్చేసి దసరా పండగ అయిన మరుసటి రోజు వచ్చి తీసినారు. ఇప్పుడు దాదాపు 6 నెలలు అవుతుంది సార్. అసలు తీస్తనే లేరు. కాలువలో పురుగులు మొత్తం ఇట్లా పైకి తేలుతున్నాయి.
ఈ
ఎవరికి చెప్పాలి మేము? ఎవరికి రెస్పాండ్ కావాలి సార్ మేము?
మున్సిపల్ శానిటరీ వాళ్ళు ఎవరు రావట్లేదమ్మా ఇక్కడ?
ఒక్కసారి రెండు సార్లు వచ్చి వాళ్ళు శానిటరీ చేసినట్లుగా వచ్చి చేసిపోయినారు. కానీ అది కాలువలు తీస్తే కదా సార్ శానిటరీ చేసి వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, మేము తీయం కదా అని చెప్తారు వాళ్ళు.
వాళ్ళు చేసిపోతారు.
నీట్గా తీయడం లే, ఇంకా అట్లా అట్లా పై పైన
ఇంకా పై పైన తీస్తారు, వెళ్ళిపోతారు. అది 6 నెలలు అయితే కూడా అట్లనే పేరుకోబోతుంది.
మొత్తం అంతా పురుగులు.
పురుగులు ఉన్నాయి సార్. పిల్లలు చేతులు పెడతారు, ఏదైనా ప్రతి దానికి బాల్ ఆడుతుంటారు పిల్లలు. చేతులు పెడితే వాళ్ళకి ఇన్ఫెక్షన్లు అయితే జ్వరాలు వస్తాయి కదా సార్. ఎవరికి చెప్పాలి మేము మళ్ళీ?
ఇదంతా ఇక్కడ కింద వీడియోది, ఇది కూడా పురుగులు గిరుగులు కనపడుతున్నాయి కదా,
అవి పైకి కూడా తేలొస్తున్నాయి సార్.
దగ్గరగా తీయాలి పురుగులు కనపడేలాగా.
అసలు మేము బయట కూర్చోాలంటే భయం అయిపోతుంది మాకు.
ఇట్లా ఇట్లా వీడియో కూడా అది.
మురికి నీరు పోకుంటే అవి దోమలు, జ్వరాలు అస్సలు ఎట్లా వస్తాయి? ఇంట్లో పండుకోలేము సార్. ఆల్ అవుట్ లేని, దోమలు లేని ఉరువు మొత్తం బయట లోపలికి వచ్చేస్తాయి.
చేయండి, వాట్సాప్ బ్లడ్ బ్యాంక్ వచ్చి ఆయన కూడా వాట్సాప్ చేయండి.
ఎన్నని పెట్టుకుంటాం మేము? మేము కూడా మధ్యతరగతి కుటుంబం వాళ్ళమే కదా, చేసుకుంటే తినాలా, లేకుంటే లేదు. మేము దోమలకి జ్వరాలకు ఖర్చు పెట్టుకునేట్టు ఉంటుంది.
అవునవును, అది ఏం రాసినారో తెలియదు కదా దాంట్లో, దాన్ని బట్టి నేను చెప్తాను.
ఈ రోడ్డు ఇట్లా డ్యామేజ్ అయింది రోడ్డు.
నాకు ఫోన్ వాట్సాప్ చేయండి.
ఇట్లా ఉండండి, మొత్తం అటు పక్క నుంచి దిగేది.
మళ్ళీ ఎవరు వచ్చి ఎవరన్నా వచ్చి అడుగుతారా?
ఈ రోడ్డు ఇట్లా చూపియండి భాష, చూపియండి.
ఏ ఏ పార్టీ ఓట్లు వేయించుకుంటారు కానీ ఒక్కరు కాకుండా ఒకరు వచ్చి చూస్తున్నారా? మళ్ళీ
రోడ్డు మొత్తం అంతా చాలా రోజుల నుంచి అది
రోడ్డు చేస్తామని
ఇప్పుడు కలకల వస్తే కనుక అసలు
10 ఏళ్ళు అయింది.
గుణమార్కు అడిగితే చేస్తామని చెప్తున్నారు. రోడ్ వేస్తామని.
10 ఏళ్ళ రోడ్డు
నాలుగు.
అదే 10 ఏళ్ళ నుంచి ఇదే మాట చెప్తున్నారు.
ఆయమ్మ కరెక్ట్ చెప్తే చూడండి అన్నీ ఆయమ్మ ఉండే పక్కన పని ఆయమ్మ కరెక్ట్ తెలుసు.
ఈ రోడ్డు సుమారు అయితే 10 ఏళ్ళు అయింది డ్యామేజ్ అయ్యి, పైప్ లైన్ తోగినప్పుడు డ్యామేజ్ అయింది ఇది. అప్పటి నుంచి ఇదే పరిస్థితి. ఈరోజు శ్రీరామ్ నగర్లో సిపిఎం పార్టీగా వార్డులో ప్రజా చైతన్య యాత్రను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 49/50A 145 ఇంటి నంబర్ కలిగినటువంటి రోడ్డు దాదాపు గత 10 సంవత్సరాలుగా ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినా కూడా ఈ రోడ్డు వేయడం లేదు. గత 10 ఏళ్ల కిందట ఇక్కడ పైప్ లైన్ వేయడం కోసం రోడ్డును తవ్వారు. తవ్వి ఈ రోడ్డు మళ్ళీ కొత్త రోడ్డు వేయడము మర్చిపోయారు. అయితే తర్వాత గెలిచినటువంటి కార్పొరేటర్లు వీళ్ళు కూడా ఎక్కడైతే వాళ్ళకు అనుకూలంగా ఉంటుందో వాళ్ళకు అనుకూలంగా ఉన్న ప్రాంతంలోనే రోడ్లు వేస్తున్నారు. కానీ బాగున్న రోడ్లపైన రోడ్లు వేస్తున్నారు. లక్షల రూపాయలు ప్రజాధనం వృధా చేస్తున్నారు. కానీ ఎక్కడైతే సమస్య ఉందో, రోడ్డు డ్యామేజ్గా ఉందో ఆ రోడ్డును పూర్తి చేయకుండా, రోడ్డు వేయకుండా ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా కూడా ఈ రోడ్డు వేయడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కమిషనర్ గారు స్పందించి రోడ్డును వెంటనే వేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోడ్డు గత 10 సంవత్సరాలుగా ప్రజలు రాకపోకలకు చాలా కష్టంగా ఉంది. మరి ఆ కష్టంగా ఉంది అని ప్రజలు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కూడా రాజకీయ నాయకులు ఓట్లు వేసే సందర్భంలో ఈ వీధికి వస్తున్నారు. కానీ ఓట్లు మాత్రం వేయించుకుంటున్నారు, కానీ రోడ్డు వేయకుండా మరుస్తున్నారు. కాబట్టి వెంటనే ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వేయాలని మేము సిపిఎం పార్టీగా ఇక్కడ సంతకాల సేకరణ కూడా చేస్తున్నాం. మరి కాలువలు, డ్రైనేజ్ కాలువలు చూస్తే మొత్తం ఇక్కడ ప్రజలు చెప్తున్నారు దాదాపు 4 నెలల పైగా అయింది ఈ డ్రైనేజ్ కాలువలు క్లీన్ చేయడం లేదు. క్లీన్ చేయకపోవడం వల్ల అసలు పురుగులు తేలాడుతున్నాయి. ఈ కాలువల్లో చూస్తే పురుగులు తేలాడుతూ మరి దోమలు విపరీతంగా పెరిగి ఈరోజు కాలనీలో ప్రజలకందరూ కూడా విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ ఇట్లాంటి జ్వరాలు వస్తున్నాయని ప్రజలు చెప్తున్నారు. కాబట్టే కమిషనర్ గారు ఈ శానిటేషన్ పైన కూడా ఈ కాలువలు ఎప్పటికప్పుడు శుభ్రం చేసే దాంట్లో వెంటనే చర్యలు చేపట్టాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలను అనారోగ్యాల బారిన పడకుండా కాపాడాలని మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. నా పేరు నరసింహులు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు, కర్నూలు.